వచ్చినటువంటి మద్యం కేసులో కొంత ఆయనని చాలా డ్యామేజ్ చేసిందని చెప్పుకోవచ్చు. ఈ విషయంలో అరవింద్ కేజ్రీవాల్తో పాటు ఆయన సహచర మంత్రి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మనీష్ సిసోడియా కూడా దాదాపు ఒక సంవత్సరంన్నర కాలంగా జైల్లో ఉండడం, అరవింద్ కేజ్రీవాల్ కూడా ఒక ఆరు నెలలు జైల్లో ఉండడం, ఈ ఈ వీటన్నిటి వ్యవహారంలో కొంత అరవింద్ కేజ్రీవాల్ కొంత పరిపాలన మీద దృష్టి పెట్టకుండా ఆయనకి ఇవన్నీ ఆటంకంగా బీజేపీ సృష్టించిందని చెప్పుకోవచ్చు. సరే, అంతిమంగా ఏది ఏం జరిగినా కొంత బీజేపీ మాత్రం గత పదిహేను సంవత్సరాల నుంచి అక్కడ ఆప్ అధికారంలో ఉండడం, ఇవంతా కొంచెం బీ ఆప్ మీద కొంత వ్యతిరేక పవనాలు కూడా వీసినాయని చెప్పుకోవచ్చు. ఏది ఏమున్నా కొంత పోటాపోటీ మెజా గట్టి పోటీని అయితే ఇచ్చినాయి. సరే, అరవింద్ కేజ్రీవాల్ అనేటటువంటి వ్యక్తికి ఈ మధ్యలో కొంత అహంకారం కూడా పెరిగినట్లు మనకు స్పష్టంగా కనబడ్డది. ఎందుకంటే హర్యానా రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలలో ఆయన కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచేది. కానీ కాంగ్రెస్ ఒక పక్క ఇండియా కూటమిలోనే వండుకుంటా ఆయన కాంగ్రెస్కు మద్దతు ఇవ్వకుండా ఆయన సొంతంగా పోటీ చేసి ఒక ఐదు శాతం ఓట్లు చీల్చడంతో Congress party point seven point పర్సెంట్తోని అక్కడ అధికారాన్ని కోల్పోవాల్సి వచ్చింది. అంటే అరవింద్ కేజ్రీవాల్ అనేటటువంటి వ్యక్తి తన పార్టీ పెట్టిన తర్వాత ఎక్కడైతే కాంగ్రెస్ బలంగా ఉందో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఓట్లను చీల్చి అంతిమంగా బీజేపీకి కొంత ఆయన సహాయం చేసిండనే చెప్పుకోవచ్చు. పంజాబ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, హర్యానా కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, అదే రకంగా తీసుకున్నట్లయితే ఇంకా చాలా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలల్లో అరవింద్ కేజ్రీవాల్ అనేటటువంటి వ్యక్తి కాంగ్రెస్కు సాంప్రదాయంగా ఉన్నటువంటి కొంత దళిత, మైనార్టీ, క్రిస్టియన్ ఓటు బ్యాంకును మొత్తం చీల్చి ఆయన అంతిమంగా బీజేపీకి న్యా లాభం చేకూర్చే విధంగా పనిచేసిండు. ఒక పక్క ఇండియా కూటమిలో వండుకుంటా అనేక సర్వేలు కూడా అరవింద్ కేజ్రీవాల్కు హర్యానా రాష్ట్రంలో ఒక్క సీట్ రాదని చెప్పినా కూడా ఆయన అహంకారం ఎక్కువై కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి రెండు మూడు సీట్లలో పోటీ చేస్తే అయిపోయేది. కానీ నాకు ఏడు కావాలి, ఎనిమిది కావాలి, పది సీట్లలో పోటీ చేస్తాని గొంతెమ్మ కోర కోరికలు కోరడంతో హర్యానా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండడంతో అక్కడ ఆయనకు సీట్లు ఇవ్వకపోవడంతో ఒక రెండు మూడు అయితే ఇస్తాం కానీ పది పదిహేను అయితే ఇవ్వమని చెప్పడంతో ఆయన ఒంటరిగా పోటీ చేసి ఒక ఐదు శాతం ఓట్లు చీల్చడంతో అక్కడ అంతిమంగా బీజేపీకి లాభం చేకూరింది. అట్లా అరవింద్ కేజ్రీవాల్ చాలా రాష్ట్రాలలో బీజేపీకి ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు ఇచ్చుకుంటూనే వచ్చిండు. గోవా కావచ్చు, ఇట్లా చాలా రాష్ట్రాల, ఉత్తరప్రదేశ్లో ఆయన ఎక్కడ పోటీ చేసినా అంతిమంగా ఆ ఓట్లు అనేటటువంటివి కాంగ్రెస్ ఓట్లు చీలి బీజేపీకి లాభం చేకూరింది. మరి ఢిల్లీలో ఏం జరుగుతుంది అనేటటువంటి అటు శనివారం వరకు మనం ఆగి చూస్తే తెలుస్తుంది. మరి ఇండియా కూటమిలోనే వండుకుంటా ఒక ఒక పక్క నేను బీజేపీ మీద యుద్ధం చేస్తున్నా, నరేంద్ర మోడీ మీద యుద్ధం చేస్తున్నా అని అరవింద్ కేజ్రీవాల్ పదే పదే చెప్తాడు. కానీ ఆయన ప్రవర్తించే తీరు మళ్ళా చూసుకున్నట్లయితే బీజేపీకి అనుకూలంగా కనబడుతుంది. ఒకసారి మనం వివిధ పత్రికల్లో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈరోజు ఒకసారి మనం ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో కూడా చూసుకుంటే ఢిల్లీ పీఠం కమలానిదే, హస్తినాలో ముగిసిన పోలింగ్ అరవై పాయింట్ పది శాతం నమోదైందంట. బీజేపీకి జై కొట్టిన పలు సర్వేలు, కేజ్రీ, అతీషి, సిసోదియా ఓడిపోవచ్చన్న ఆప్నకు మొగ్గు చూపిన కేకే వి ప్రిసైడ్ అంట. కాంగ్రెస్ ఖాతా తెరవడం కష్టమే. ఈ నెల ఎనిమిదిన వెలువడనున్న ఫలితాలు. ఏదైతే ఢిల్లీలో ఢిల్లీకి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాయకులతో పాటు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా కొంత గెలిచే అవకాశాలు తక్కువ ఉన్నాయని చెప్పి చాలా మటుకు ఎగ్జిట్ పోల్స్ అయితే చెప్తున్నాయి. అనేక రకాల చాలా ఎగ్జిట్ పోల్ సంస్థలు కూడా కొంత బీజేపీకి అనుకూలంగా ఇచ్చినాయి. మనం ఒకసారి మనం ఒకసారి సర్వే చూసుకోవచ్చు. ప్రధాన సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్స్ అంట, పీపుల్స్ పల్స్ కావచ్చు, పోల్ డైరీ కావచ్చు, ఇవన్నీ Times Now, P Marq, J V C, Chanakya Strategy, Matrize, Davy Research అంట, వి ప్రిసైడ్, కేకే సర్వే, ఇట్లా పలు సంస్థలు తీసుకున్నట్లయితే మెజార్టీ మెజార్టీ స్థానాలు బీజేపీకి వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఒకసారి మనం కేజీ ఆప్నకు మొగ్గు చూపిన కేకే వి ప్రైడ్ అంట, వి ప్రిసైడ్. ఈ నెల ఎనిమిదిన ఎన్నికల ఫలితాలు. ఢిల్లీ పీఠం కమలానిదేనని ఎగ్జిట్ పోల్స్ తేల్చాయి. హోరాహోరీగా సాగిన ఢిల్లీ ఎన్నికల్లో కమలం విజయం సాధించబోతుందని సర్వే సంస్థలు ప్రకటించాయి. ప్రధాన సర్వే సంస్థలన్నీ బీజేపీకి జైకొట్టగా కేకే వి ప్రిసైడ్ సర్వే సంస్థలు ఆప్ మరోసారి గెలుస్తుందని తేల్చాయి. కాంగ్రెస్ పార్టీ ఖాతా తెరిచే అవకాశం కష్టమేనని తెలిపాయి. ఢిల్లీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీజేపీ మొదటి నుంచి ప్రతిష్ట ప్రణాళికతో ముందుకెళ్లింది. ఆర్ఎస్ఎస్ శ్రేణులు కూడా వార్డుల వారీగా ప్రచారం నిర్వహించాయి. ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్తో పాటు ఏపీ సీఎం చంద్రబాబు తదితరులు బీజేపీ తరపున ప్రచారం చేశారు. ఫలితంగా ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీలో బీజేపీ ఢిల్లీలో మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని సర్వే సంస్థలు వెల్లడించినాయంట. ఏదైతే ఢిల్లీలో ఆ బీజేపీకి అధికారం అనేటటువంటిది కొంత అందని ద్రాక్షగా మారింది. ఎందుకంటే సుదీర్ఘకాలంగా ఒక ఇరవై ఏడు సంవత్సరాల నుంచి కూడా అక్కడ పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలో ఉండడం, తర్వాత కేజ్రీవాల్ ఇట్లా ఉండడంతో కొంత బీజేపీ కాడ ఇబ్బందికరంగానే అయింది. మరి ఈ అరవింద్ కేజ్రీవాల్ అనేటటువంటి వ్యక్తి కూడా ఎట్లా చేస్తున్నాడంటే ఇండియా కూటమిలో నుండుకుంటా ఇండియా కూటమినే అస్థిరపరిచే విధంగా కూడా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే ఈరోజు కాంగ్రెస్తోని కూడా కలిసి పోటీ చేసింటే కాంగ్రెస్కు లాభం చేకూరుస్తుండే, ఆమ్ ఆద్మీకి లాభం చేకూరుస్తుండే, హర్యానా రాష్ట్రం మనం గెలుస్తుంటేవి. అది ఓడిపోవడానికి కారణం కూడా ఈయనే. మరి అందుకు అనుగుణంగానే కాంగ్రెస్ పార్టీ కూడా ఢిల్లీలో కొంత దూకుడుగా ప్రవర్తించి ఏది ఏమున్నా ఆపుగా ఆపుని కూడా గెలవనివ్వద్దని కూడా కాంగ్రెస్ పార్టీ ఆ కృతనిశ్చయంతోనే ఉంది. ఎందుకంటే ఈయన గెలిచిన తర్వాత మళ్ళా ఇట కా ఇటు ఇండియా కూటమి ఓట్లను చీలుస్తాడు. ఇండియా ఎందుకంటే ఒంటెద్దు పోకడతో పోవడం ద్వారా ఈ బీజేపీ ప్రభుత్వం మీద ఉన్నటువంటి నెగటివ్ ఏదైతుందో ఆ నెగటివ్ ఓట్లను మొత్తం చీల్చి అది ఒక పక్క ఇండియా కూటమి, ఒక పక్క ఆమ్ ఆద్మీ చీల్చడం వల్ల అంతిమంగా ఇద్దరి మధ్యలో మళ్ళీ మూడో వ్యక్తి బీజేపీకి లాభం చేకూరే అవకాశం ఉంది. కావున ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ ఓడిపోతే కూడా కొంత బాగుంటుంది, ఆయనకు అహంకారం తగ్గుతుంది. ఆమ్ ఆద్మీ ఆశలపై కాంగ్రెస్ గండేంట. ఇండియా కూటమిలో కీలక భాగస్వామ్య పక్షాలైన కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ ఈ ఎన్నికల్లో వేర్వేరుగా బరిలో నిలిచాయి. ఆప్ కంటే ముందు సుదీర్ఘకాలం ఢిల్లీలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఆ తర్వాత గడిచిన రెండు ఎన్నికల్లో కనీసం ఒక్క స్థానాన్ని కూడా గెలవలేకపోయింది. ఈసారి కాంగ్రెస్ అగ్రనేతలు Rahul Gandhi, Priyanka Gandhi, మల్లికార్జున ఖర్గే విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. గత రెండు ఎన్నికల్లో ఎన్నికల్లో పోలిస్తే కాంగ్రెస్ ఓటు శాతం ఈసారి పెరిగే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆప్ ఓట్లను కాంగ్రెస్ చీల్చడం వల్ల బీజేపీ గెలుపు మరింత సులభమైందని విశ్లేషకులు చెబుతున్నారు. కాంగ్రెస్ ఓటు శాతం పెరిగినప్పటికీ సీట్లు మాత్రం వచ్చే అవకాశం లేదని సర్వే సంస్థలు, ఎగ్జిట్ పోల్స్ ద్వారా తెలుస్తోంది. మరోవైపు గతంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను సరిగ్గా అంచనా వేసి దేశవ్యాప్తంగా పేరు సంపాదించుకున్న కేకే సంస్థ కేకే సర్వే మాత్రం అందరికంటే భిన్నంగా ఫలితాలను ప్రకటించింది. ఆమ్ ఆద్మీ పార్టీ నలభై నాలుగు స్థానాల్లో మరోసారి అధికారంలోకి వస్తుందని, బీజేపీ కేవలం ఇరవై ఆరు స్థానాలకే పరిమితం అవుతుందని తెలిపింది. వి ప్రిసైడ్ అనే సంస్థ కూడా నలభై ఆరు స్థానా నలభై ఆరు నుంచి యాభై రెండు స్థానాల్లో మరోసారి ఆప్ అధికారంలోకి వస్తుందని, బీజేపీ పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది ఇరవై మూడు స్థానాల్లో సరిపెట్టుకుంటుందా సరిపెట్టుకుంటుందని తెలిపింది. ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్, ముఖ్యమంత్రి అతిషి, మాజీ ముఖ్య ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాల విజయం కష్టమేనని కేకే సహా మరికొన్ని సర్వేలు తెలిపాయి. అసలు ఫలితాలు ఈ నెల ఎనిమిదిన వెలువడతాయి. ఢిల్లీ అసెంబ్లీ పరిధిలోని మొత్తం డెబ్బై నియోజకవర్గాల్లో బుధవారం ఓటింగ్ జరిగింది. అరవై పాయింట్ పది శాతం పోలింగ్ నమోదైంది. ఆరు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థుల భవి భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, కేంద్ర మంత్రులు జయశంకర్, హర్దీప్ సింగ్ హర్దీప్ సింగ్ పూరి, ఢిల్లీ ముఖ్యమంత్రి అతీషి, ఆమ్ ఆద్మీ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్, కాంగ్రెస్ అగ్రనేతలు sonia Gandhi, Rahul Gandhi, Priyanka Gandhi Vadra, C J I justice Sanjiv Khanna, C E C Rajiv Kumar సహా మరికొందరు ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పాకిస్తాన్ నుంచి శరణార్థులుగా ఢిల్లీకి వచ్చిన భారత ఢిల్లీకి వచ్చి భారత పౌరసత్వం పొందిన హిందువులు తొలిసారి ఓటేసిండ్రంట. ఇది ఢిల్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు. ఢిల్లీ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకుంటున్న రాష్ట్రపతి ముర్ము తల్లితో పాటు పోలింగ్ కేంద్రంలో కేజ్రీవాల్. సరే చూద్దాం ఏది ఏం జరిగినా కొంత అరవింద్ కేజ్రీవాల్ కూడా గతంతో గల కాకుండా బీజేపీకి కొంత ఆయన ఈ ఇట్లా ఒంట ఒంటెద్దు పోకడ పోవడంతో కొంత బీజేపీకి లాభం చేకూరింది. చాలా రాష్ట్రాల్లో మనం చూసినాం. మరి ఇక్కడైనా ఆయన పంతాన్ని మార్చుకుంటాడా లేదా అనేటటువంటిది చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇది ఢిల్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రధాన వార్తలు. అది అట్లుంటే విద్యార్థినిపై టీచర్ల గ్యాంగ్ రేప్ అంట. ఎంత దారుణం చూడండి. తమిళనాడులో దారుణం, గర్భం దాల్చిన పదమూడేళ్ల బాలిక, ముగ్గురు కామాంధులపై పోక్సో, విద్యార్థి సంఘాల ఆందోళనలు, స్టాలిన్ సర్కారుకు మరింత సెగనంట. టీచర్లే.